ఫస్ట్ ప్రెస్ మీట్ మీ అందరి సహాయ సహకారాలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారాలు. నేను మీ డాక్టర్ సౌమ్య వీరమాచనేని. గత పదిహేను సంవత్సరాలుగా బొజ్జా డెంటల్ హాస్పిటల్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్న నన్ను ప్రోత్సహించి వైయస్సార్సీపీ పార్టీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించిన మా ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను నియమించిన ఈ పదవికి నేను పూర్తి న్యాయం చేస్తానని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. మా రాజకీయ గురువు, రాజ్యసభ సభ్యులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా నియోజకవర్గ జగ్గయ్యపేట నియోజకవర్గ శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్, ప్రభుత్వ విప్ శ్రీ సామినేని ఉదయభాను గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు, శాసనసభ్యులు శ్రీ వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి మరియు రీజనల్ కోఆర్డినేటర్స్ మా రీజనల్ కోఆర్డినేటర్స్ అయిన శాసనమండలి సభ్యులు శ్రీ మరి రాజశేఖర్ గారికి, రాజ్యసభ సభ్యులు అయిన ఆళ్ల అయోధ్య రామరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా నన్ను ఎంతగానో ప్రోత్సహించి ఒక సోదరిలాగా నన్ను వెన్నుదన్ని మా అక్క, నాకు ప్రియమైన సోదరి అయిన మా అక్క, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, శాసనమండలి సభ్యురాలు, నాకు రాజకీయ పునాది వేసిన మా అక్క శ్రీమతి పోతుల సునీత గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మా ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం. గత ఐదు సంవత్సరాలుగా మహిళా సాధికారత కోసం ఓ వెల్లువల విప్లవంలా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఆసరా, చేయూత, ఇళ్ల పట్టాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు అమ్మఒడి దగ్గర నుంచి ఎన్నో చేసి అందరికీ ఓ అన్నలా జగనన్న నిలబడ్డారు. అమ్మఒడి దగ్గర నుండి అవ్వాతాతలకి ఇచ్చే పెన్షన్ దాకా ఎక్కడా కూడా పార్టీ, ప్రాంతం, రాజకీయం, కులం, మతం ఎటువంటి వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి అర్హత ఒక్కటే ప్రామాణికంగా గుమ్మం వద్దకే సంక్షేమాన్ని అందించి నవరత్నాల సంక్షేమ సారథిగా చరిత్ర సృష్టించిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సగర్వంగా చెప్తున్నాను. గత ప్రభుత్వంలో ఎగ్గొట్టేందుకు, పథకాలు ఎగ్గొట్టేందుకు, లంచాలు గుంజేందుకు, గిట్టని వారికి పథకాలు రాకుండా చేసేందుకు జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేశారు. కానీ మా ప్రభుత్వంలో గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని నిజం చేస్తూ ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేస్తూ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి దేశంలో ఎక్కడా లేని విధంగా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా నాడు నేడు ప్రోగ్రాంలో సర్కారు గవర్నమెంట్ బడులను తీర్చిదిద్ది ప్రతి పేదవారికి కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ విద్య అందించాలని కంకణం కట్టుకుని ప్రతి పిల్లవాడికి స్కూలు ఫీజు దగ్గర నుంచి, స్కూలు బట్టల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అందిస్తూ పిల్లల్ని ఉన్నత కార్పొరేట్ చదువుకు ధీటుగా తీసుకెళ్లిన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ పథకంలో ఎన్ని లక్షల కుటుంబాలు వెలుగు నింపిందో, ఎన్ని వేల జీవితాలు నిలబెట్టిందో ఒక డాక్టర్గా నాకు తెలుసు. దాని తర్వాత మళ్ళీ మా ప్రభుత్వంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి బాటలో తనయుడుగా, రాజన్న బిడ్డగా మళ్ళీ అదే ఆరోగ్యశ్రీ పథకాన్ని పాతిక లక్షలకు పెంచుతూ, దాని పరిమితిని పాతిక లక్షలకు పెంచుతూ చారిత్రాత్మక ఘట్టానికి శ్రీకారం చుట్టిన ఏకైక ముఖ్యమంత్రి మా జగనన్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని సగర్వంగా తలెత్తుకుని మేము చెప్తున్నాము. అలాంటి జగనన్న ప్రభుత్వంలో పనిచేస్తున్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. చివరిగా ఒక్క మాట, పద్మవ్యూహంలో అభిమన్యుణ్ణి కుట్ర పన్ని చంపగలిగారేమో, కానీ రేపు జరగబోయే ఎన్నికల మహాసంగ్రామంలో వచ్చేది పద్మవ్యూహంలోకి అభిమన్యుడు కాదు, గాండీవధారి అయిన అర్జునుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన బలం మా బలగం ప్రజానికం, సామాన్య ప్రజానికం మాత్రమే. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకి మేము సిద్ధం. Thank you. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. Thank you అండి.